Om Sairam. బాబావారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. బాబా ఎప్పుడు ఎవరిని ఎలా అనుగ్రహిస్తారో ఎవ్వరికీ తెలియదు. భక్తుల స్థితులను, యోగ్యతలను బట్టి బాబా వారి వారికి తగిన సాధనా మార్గాలను చూపించేవారు. ఆ మార్గాలకు తగినట్లుగానే ఉపదేశించేవారు. బాబా భక్తుల ఇష్టాన్ని కాకుండా వారి మంచిని కోరుకుంటూ మార్గదర్శకాలు చేసేవారు. బాబా మార్గాలు ఏవీ రహస్యమైనవి కావు. ఒకసారి ఒక పెద్ద మనిషి వ్యాపారంలో దాదాపు అంతా పోగొట్టుకున్నాడు. మానసిక శాంతిని కోల్పోయాడు. ఆ కష్టదశలో అతని స్నేహితులు, నువ్వు ఒక్కసారి షిరిడీ ఎందుకు వెళ్ళకూడదు, అక్కడ సాయి సమర్థుని దర్శనం ఎందుకు చేసుకోకూడదు అని సలహా ఇచ్చారు. అతని స్నేహితుల సలహా మేరకు అతను షిరిడీ వచ్చాడు. సాయినాథుడిని దర్శించాడు. బాబా పాదాలకు ప్రణామము చేశాడు. వెంటనే అతనికి మనసు ఉపశమనం పొందింది. అతని ఇంటి పేరు సాటే. అతను గురుచరిత్రను పారాయణం చేయడం మొదలుపెట్టాడు. నియమనిష్టలు పాటించసాగాడు. గురుచరిత్ర సప్తాహ పారాయణం పూర్తయిపోయింది. ఆ ఏడవ రోజు రాత్రి కలలో బాబా అతనికి తన దివ్య దర్శనం ఇచ్చారు. ఆ దర్శనములో బాబా గురుచరిత్రను తన చేతుల్లో పట్టుకొని దాని అర్థాన్ని సాటేకు వివరిస్తున్నారు. సాటే శ్రద్ధగా ప్రశాంత చిత్తముతో వింటున్నాడు. నా జీవితంలో ఈ మలుపేమిటో అనుకున్నాడు సాటే. అతనికి ఇదంతా పరమాశ్చర్యంగా ఉంది. స్వప్నము ముగిసింది. సాటే పూర్తిగా నిద్రలో నుంచి మేల్కొని అతను దీక్షిత్ దగ్గరికి వెళ్ళి తనకు వచ్చిన కలనంతా వివరించాడు. కాక, దయచేసి బాబాను అడిగి తెలుసుకోవా, నేను గురుచరిత్ర పారాయణాన్ని మరలా కొనసాగించవలసి ఉంటుందా, లేక నేనింతవరకు చేసిన పారాయణం సరిపోతుందా అన్నాడు సాటే. అప్పుడు దీక్షిత్ వెంటనే బాబా వద్దకు వెళ్ళి సాటేకు వచ్చిన కల గురించి వివరించి విషయాన్ని చెప్పాడు. అప్పుడు బాబా, పారాయణాన్ని మరలా చేయమని చెప్పు అన్నాడు. బాబా నోటి నుంచి సమాధానం విన్న సాటే అత్యంత సంతోషంతో బాబాకు ప్రణామాలు తెలియజేస్తూ మరలా గురుచరిత్ర పారాయణం మొదలుపెట్టాడు. అయితే ఆ సమయంలో ద్వారకామాయిలో అనేక మంది భక్తులు ఉండటంతో వారి వారి మనసుల్లో చెలరేగిన ఆలోచనలకు బాబా ఎలా సమాధానం చెప్పారు అనేది వేరొక వీడియోలో తెలుసుకుందాం. Om Sairam.